కోట్ల కొద్దీ డబ్బు మూలుగుతున్న వారు దానం చేస్తే అదో పెద్ద విషయం కాదు. కానీ ఓ పేదోడు తనకు ఉన్నంతలో దానం చేస్తే అది అతిపెద్ద సాయంగా గుర్తింపుకు నోచుకుంటుంది. రాజకీయాల్లో, సినిమాలో కోట్లకు పడగలెత్తిన శ్రీమంతులు చాలామంది ఉన్నారు. కానీ అవేమీ లేకపోయినా హృదయ వైశాల్యం చాటుకోవడంలో తనకెవరూ సాటి లేరు అంటున్న ఓ సాదా సీదా ఎమ్మెల్యే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో దూసుకొచ్చారు. మరి ఎవరా ఎమ్మెల్యే? ఎక్కడుంది ఆ నియోజకవర్గం?
శ్రీ సత్యసాయి జిల్లా సరిహద్దులో కర్ణాటకకు ఆనుకుని ఓ మూలకు విసిరేసినట్టున్న ఎస్సీ నియోజకవర్గమే మడకశిర. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు ఎంఎస్ రాజు. మడకశిర నుంచి గతంలో గెలిచిన ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఎంఎస్ రాజు క్యారెక్టర్తో సరిపోలదు అంటున్నారు. ఆయన వ్యవహార శైలి, ఆయన దానగుణం, పేదోళ్ల గుడిసెల్లోకి చొచ్చుకుపోతున్న తీరు, ప్రజా సమస్యలపై స్పందిస్తున్న తీరు మడకశిరలో చర్చనీయాంశంగా మారాయి. సాధారణ వ్యక్తిలా కనిపిస్తున్న ఎమ్మెల్యేలో కొన్ని అసాధారణమైన క్వాలిటీస్ కనిపిస్తున్నాయన్న చర్చ జనంలో నానుతోంది. మడకశిర నగర పంచాయతీలో నిరుపేద, దళిత, గిరిజన, మైనారిటీ వర్గాల ఇళ్లకు కుళాయి కనెక్షన్ ఇప్పించేందుకు ఎమ్మెల్యే రాజు తన సొంత నిధులు ఖర్చు చేస్తుండటం చర్చాంశంగా మారింది. మొదటి నెల జీతం లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలను నిరుపేదల ఇళ్లలో నల్లా కనెక్షన్ కోసం విరాళమిచ్చారట ఎంఎస్ రాజు. ఇక గుడిబండ మండలంలో ఇటీవల అతిసార వ్యాధి ప్రబలి తొమ్మిది మంది చనిపోతే స్వయంగా గ్రామాల్లో పర్యటించి ఆ కుటుంబాలను పరామర్శించారు. ఒక్కో కుటుంబానికి ఇరవై వేల చొప్పున తన సొంత డబ్బులు అందించి భరోసాగా ఉంటానని అభయమిచ్చారు. ఆయా గ్రామాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేయించి అధునాతన వైద్యం అందేలా చర్యలు తీసుకున్నారు. అధికారులు ప్రజల ఆరోగ్యం కోసం పనిచేయాలని గట్టిగా చెప్పి పేదల ఆరోగ్యం కుదుటపడేలా ఆదేశించారు. గత నెల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుండుమల గ్రామ పర్యటన సందర్భంగా స్థానిక మహిళ ఓబులమ్మకు ఇల్లు కట్టిస్తానని ఇచ్చిన హామీ మేరకు ఇటీవల ఆమె ఇంటి నిర్మాణ పనుల్ని ఎమ్మెల్యే స్వయంగా గ్రామానికి వెళ్లి ప్రారంభించారు. పునాదుల నిర్మాణానికి యాభై వేల చెక్కును అందజేశారు. విడతల వారీగా పూర్తి నగదు చెల్లిస్తానని, డెబ్బై ఐదు రోజుల్లో గృహ నిర్మాణం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యేగా ఎంఎస్ రాజు చేస్తున్న అభివృద్ధి పనులు చూసి మొన్నటిదాకా విమర్శించిన వారే ఇప్పుడు ఆయన వెంట నడవటానికి సిద్ధపడుతున్నారట. ఏపీలో కూటమి నుంచి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అందులో తొలిసారి ఎమ్మెల్యే అయిన వారు చాలా మందే ఉన్నారు. కానీ ఎంఎస్ రాజు మాత్రం వారందరికన్నా భిన్నమనే టాక్ నియోజకవర్గంలో వ్యాపిస్తోంది. ఎమ్మెల్యేగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలతో పాటు కొన్నేళ్లుగా పరిష్కారానికి నోచుకోని సమస్యలను ఎక్కడికక్కడ పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అరవై రోజుల్లోనే ముప్పైకి పైగా సమస్యలను పరిష్కరించారని పార్టీ నేతలు చెబుతున్నారు.
రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజన సమయంలో మడకశిర నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్గా మారింది. అంతకుముందు దశాబ్దాలుగా నీలకంఠాపురం రఘువీరారెడ్డి మడకశిర ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి సుధాకర్ ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం రెండు వేల పద్నాలుగులో డాక్టర్ తిప్పేస్వామి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వెనుకబడిన ప్రాంతం, దళితులు అత్యధికంగా ఉండే నియోజకవర్గమైనప్పటికీ గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు జనాలతో ప్రత్యక్షంగా సంబంధాలు ఏర్పరచుకోలేదన్న విమర్శలున్నాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు చందకచెర్లలో తాగునీటి సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయక మునుపే సొంత ఖర్చులతో బోరు వేయించి ప్రజల దాహాన్ని తీర్చారు ఎంఎస్ రాజు. మారుమూల గ్రామాల్లో సమస్యలు తన దృష్టికి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోపే పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారట ఎంఎస్ రాజు. రాజు రాజకీయాల్లోకి రాకముందు ఉద్యమ సంఘాల్లో పనిచేసిన అనుభవం ఇప్పుడు కలిసొస్తుందని ఆయన అనుచరులంటున్నారు. మడకశిర నియోజకవర్గం బుల్లసముద్రంలోని ఓ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే ఆమె తల్లి వేదన చూసి కొడుకుగా తానున్నానని, యువతి మృతికి కారణమైన వారికి శిక్ష పడేలా చూస్తానని భరోసా ఇచ్చి వచ్చారు. తన వంతు ఆర్థిక సాయం అందించి ఆ కుటుంబానికి ఆత్మవిశ్వాసం కల్పించారు. రాజీవ్ గాంధీ సర్కిల్లో చెప్పులు కుడుతున్న ఒక వ్యక్తికి తన వంతు చేయూతనందించి ఆర్థిక సాయం చేశారట. ఒంటరి మహిళలు, కడుపేదలకు ఆర్థికంగా సాయం చేసి ఆదుకుంటూ నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతున్నారట. మడకశిర పట్టణం రాజీవ్ గాంధీ సర్కిల్లో ఏళ్ల తరబడి ఉంటూ ప్రమాదాలకు కారణమైన ట్రాన్స్ఫార్మర్ని ఎమ్మెల్యేగా గెలిచిన మరుసటి రోజే తొలగించి దూరంగా మార్పించారు. రెండు నెలల వ్యవధిలో విద్యుత్ సమస్యలపై అధికారులతో చర్చించి ముప్పై మూడు ట్రాన్స్ఫార్మర్లు రైతులకు అందించారు. నియోజకవర్గానికి వెయ్యి ట్రాన్స్ఫార్మర్లు, ఒక సబ్ స్టేషన్ కావాలని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. మడకశిర పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు నగర సుందరీకరణ చేపట్టాలని, సెప్టెంబర్ పదిహేను లోపు ప్రతి ఇంటికి మడకశిరలో కుళాయి కనెక్షన్ మంజూరు చేయించాలని లక్ష్యంగా పెట్టుకున్నారట ఎంఎస్ రాజు. దళిత నియోజకవర్గంలో నిత్యం జనంతో మమేకమై వారి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్న ఎమ్మెల్యే రాజు తీరు నియోజకవర్గ ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకుంటుందన్న టాక్ విపరీతంగా నడుస్తోంది. మరి ముందు ముందు కూడా రాజు ఇలాగే అసలైన రాజులా వ్యవహరిస్తారా, లేక పంథా మార్చుకుని ఫక్తు రాజకీయ నాయకుడిలా యూటర్న్ తీసుకుంటారా అని కూడా కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. జనం మాత్రం ఈ రాజు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నారు.